గోదావరి నది వరద కారణంగా రాజానగరం నియోజకవర్గంలో దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించారు రాష్ట్ర వ్యవసాయ శాఖ, కోఆపరేషన్, మార్కెటింగ్, పశుసంవర్ధక, డైరీ డెవలప్మెంట్ అండ్ ఫిషరీస్ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు, రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మరియు తదితరులు పాల్గొన్నారు.
పక్కున్నాను, మీరు పక్కున్నాను, పక్కున్నాను మేడం.
మూడు వేల ఎకరం పైన ఉంటుందండి. ఇందా బుచ్చయ్య చౌదరి గారు ఇచ్చారండి, ఇందాక బుచ్చయ్య నియోజకవర్గం అండి. రోడ్లు మేడం ఇచ్చేస్తామండి పార్టీ.
నలభై నలభై ఐదు రోజులు అయింది సార్.
సార్, మాకు జలకాలం నుంచి గోదావరిలో నుంచి తొలగిపోయండి, రివర్స్ వచ్చేస్తుందండి వాటర్ గోదావరి నుంచి. దానికి మనకి శాశ్వతంగా పరిష్కారం చేయాలండి.
ఏం లేదు సార్,
మొత్తం ఇంకా పైకి
ఎవ్రీ ఇయర్ వస్తుంది సార్. ఇదేం లేదు సార్, శుభ్రంగా వీళ్ళంతా కూడా ఊడ్చేశారు సార్. డబ్బులు అయిపోయినాయి, అయిపోయినాయి శుభ్రంగా సార్.
అయ్యా హలో బాబు ఉండండి, రిపేర్ చేయండి అన్నా.
ఇది ఇంకా మొత్తం పెట్టుబడి అంతా అయిపోయింది సార్. ఇది పెట్టుబడి అయిపోయిన తర్వాత ఈ వరద వచ్చింది, మొత్తం మునిగిపోయింది సార్.
ప్రతి సంవత్సరం అంతే అండి.
లేదు, తొరిగడ్డ అనేది మనం ప్లాన్ పెట్టి మొన్న మాట్లాడాను కదా, సార్కు ఇప్పుడు అదే చెప్పాను సార్.
పెద్దయినా పెద్దయినా
చెప్పాను, అదే అదే
ఇటు నుంచి వెళ్ళి మళ్ళీ మనకు అవసరం వచ్చినప్పుడు ఏంటంటే గేట్లు మూతపడిపోతాయి సార్. గోదావరి వదిలేటప్పుడు గేట్లు మూతపడిపోతాయి సార్. ఈ మూత పడిపోతాయి కాబట్టి వాటర్ని లిఫ్ట్ చేయాలి సార్ ఇటు నుంచి. అలాగే మనకు అవసరం ఉన్నప్పుడు కూడా ఇటు నుంచి లిఫ్ట్ చేయాలి సార్. దీన్ని
ఆటోమేటిక్ మూత పడిపోతుంది.
ఆటోమేటిక్ మూత పడిపోతుంది. అందుకే దీనికి టూ వే లిఫ్టింగ్ ఉంది సార్.
అది మెయింటెనెన్స్ లేక తలుపులు కూడా వెళ్ళ వెళ్ళొచ్చి నీరు అదరపోతుందండి. మళ్ళీ మాకు
ఒకసారి చూపించండి, ఒకసారి
దానికంటే టూ వే లిఫ్టింగ్ ఐదు
గోదావరి నీరు కూడా వెళ్ళిపోతుంది.
ఒకసారి ఒకసారి చూపించండి.
కలెక్టర్ గారు శంకుస్థాపన చేసిన లిఫ్ట్ చేయాలి.
రండి ఒకసారి. తమరు ఒకసారి చూడండి సార్, గోదావరి నీరు మాకు వచ్చేస్తుందండి. ఆ కొండ వరద
వెళ్ళదు సార్, అంతే. అది మళ్ళీ గోదావరి దగ్గర
మీకు ఇది ఎన్ని రోజులు మళ్ళీ గోదావరి నార్మల్కి వస్తే అప్పుడు తగ్గుతుంది.
కెమెరాలు తీయండి అన్నా,
ఇలా వయసులో పది పదిహేను రోజులు అయితే ఇలా పొలాలన్నీ పోతాయి.
ఒకసారి నెలలు ఉండిపోతాయి సార్.
అన్నా కొద్దిగా వెనక్కి జరగండి.
ఇంకా ఎక్కడికా బాబు తీయండి, ఎక్కడ ఉంటే అక్కడ.
మాట్లాడుతున్నారమ్మా.
నమస్తే సార్.
దా, దా, చూస్తా చూస్తా చూస్తా. దా, దా.
నమస్తే, బాగున్నారా?
సైడ్ సైడ్
రోడ్లన్నీ చాలా అధ్వానంగా ఉన్నాయి.
ఇప్పుడు ఎస్డిఆర్ఎఫ్ లో మన డ్యామేజెస్ లో
ఇక్కడ ఇప్పుడు నేను వచ్చే రూట్లో ఒకటి డ్రైన్ కాదు, గట్టు కొట్టేస్తుంది, బాగా టెన్షన్ ఉన్నారు. ఏ విలేజ్ అండి ఎమ్మెల్యే గారు?
బొబ్బిల్లంక
అదిగా అదిగా మనకి గట్టు మీద ఏదో కడుతున్నారు.
సో దానికి మనం ఇప్పుడు చట్టు వేస్తున్నాము. ఇది కూడా మనం అగైన్ మనం స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి ఇది ఈ ప్రాజెక్ట్ మనకు శాంక్షన్ శాంక్షన్ అయ్యి ఫస్ట్ టెండర్ రాలేదు సార్.
లైవ్ లో ఉందా?
ఉంది సార్, బట్ సెకండ్ టెండర్ ఇవ్వడానికి మనకు పర్మిషన్
ఏంటి స్పెషల్ గ్రాంట్ ఏమో స్టేట్ ఫండ్స్ నుంచి పెట్టారు,
స్టేట్ ఫండ్స్.
వీళ్ళనేది ఏంటంటే నేను మొత్తం డిస్కస్ చేసి వచ్చాను. ఇది ఎంత అవుతుంది మనకి?
సార్ మీకు పంపుతాను, మొత్తం మీరే పంపిస్తాను.
రాజమండ్రి
అక్కడ చూసాం సార్, అక్కడ ఒక- అక్కడ మనం మ్యాప్ పెట్టాం.
అంటే మనకి ఇప్పుడు
సార్, ఇప్పుడు ఇది చూస్తే ఇదంతా దీని క్యాచ్మెంట్ ఏరియా సార్. దీనికి కలర్ కొత్త క్యాచ్మెంట్ ఏరియా ఈ బ్రౌన్ సార్, ఈ బ్లూ కలర్ లో ఇదేమో thousand forty eight square kilometres.
ఈ కలర్ అంతా మొత్తం
So ఇప్పుడు మనకి ఇష్యూస్ ఇది బురద కాలువ సార్, ఇది ఇలా వస్తుంది. తర్వాత ఇక్కడ కూడా మనకి న్యాచురల్గా ఒక రెండు కాలువలు ఉన్నాయి సార్. ఇది ఒక జంక్షన్ పాయింట్ సార్. ఇక్కడ ఏదైనా ఫర్ మన లాంగ్ టర్మ్ సొల్యూషన్ అనేటప్పుడు ఇక్కడ ఏదైనా మేజర్ ప్రాజెక్ట్ చేస్తే చాలా ఎక్కువ హార్వెస్ట్ చేయడానికి అవసరం వస్తుంది సార్. రైనీ సీజన్లో మనకి ఫోర్ టీఎంసీస్ per day వస్తుంది సార్. అంటే దీనికి అంత పొటెన్షియాలిటీ ఉంది సార్. అయితే దీని వరకు ఇలా మనం వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఉన్న చిన్న చిన్న చెరువులన్నీ కూడా థర్టీ ఫోర్ ట్యాంక్స్ దీని మీద ఫీడ్ అయ్యాయి సార్. ఈ థర్టీ ఫోర్ ట్యాంక్స్ అన్ని గ్రావిటీనే sir.
ఈ గ్రావిటీ మీద వెళ్తాయి అన్నింటికి.
Two zero point only two eight T M C sir. అంటే మనకి ఇంత పొటెన్షియాలిటీ ఉంది, మనం యూస్ చేసుకుంటే even not for one percent. దానివల్ల ఎక్సెస్ వాటర్ అంతా ఇక్కడ తీసుకొచ్చేసి బొబ్బిల్లంక దగ్గర ఇక్కడ మనం పంప్ చేసి బయటికి పంపిస్తున్నాం సార్. ఇప్పుడు ఈ కెపాసిటీ పెంచడానికి మనకి నైంటీ వన్ క్రోర్స్
ఆల్రెడీ మనం పంపింగ్ చేసి బయటకు పంపించే సిస్టమ్ ఉంది, ఎక్కడ ఉంది?
ఉంది సార్. అది ఇప్పుడు నార్మల్ గా వెళ్తుంది సార్. ఇప్పుడు లిఫ్ట్ తో చేయడానికి అంటే
అదే ఇప్పుడు మనం చూసిందే.
అవును సార్, అవును సార్.
ఇది నైన్టీ వన్ క్రోర్స్ మనం ఫస్ట్ కాల్ వేసాం సార్. ఇప్పుడు ఒకసారి మినిస్టర్ గారితో మాట్లాడి ఈఎన్సీ వాళ్ళకి పర్మిషన్ ఇస్తే సెకండ్ చేస్తాం.
అర్థమైంది. నాకేంటంటే క్లారిటీ కావాలి. ఇప్పుడు మనకి రాజమండ్రి రూరల్ కాన్స్టిట్యున్సీ ఒక రెండు పంచాయతీలు ఏమో ఉన్నాయి అక్కడ, అది ఎంత వచ్చిందో అదేది కాలేజ్
కాతేరు వస్తుంది.
కాతేరు, తొర్రేరు ఉన్నాయి. తర్వాత మనకి బ్రిడ్జ్ వచ్చింది. ఏదేది ఏ గడ్డ అది? బ్రిడ్జ్ నుంచి మొత్తం ఇదంతా సబ్మర్జ్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఇక్కడ వరకు అయిపోయినట్టు, ఆల్మోస్ట్ అయిపోయింది. ఈ ఈ ప్లేస్లో మనకి ఎన్ని ఎకరాలు ఉంటుంది టోటల్గా?
సిక్స్టీన్ అంటే టోటల్గా ఇప్పుడు సబ్మర్జ్ అయింది sixteen hundred acres.
Only sixteen hundred.
అంటే ఈ విలేజ్ వరకు.
ఈ విలేజ్ కాదు,
మొత్తం ఈ ప్లేస్ అయితే nine thousand nine thousand
nine thousand. మొత్తం మనకి అక్కడ నుంచి ఏమా ఉండండమ్మా, ఒక నిమిషం ఉండండమ్మా బాబు, ముందు తర్వాత మనం మాట్లాడదాం.
nine thousand. D O గారు ఎక్కడ?
ఇది అయిపోతే చీకటి పనిలోనే మాట్లాడుకోవచ్చు
D O గారు nine thousand nine thousand.
వీళ్ళు లెక్కలు కట్టి nine thousand sir, fifteen thousand acres
Sir sir ఇందులో ఉన్నది సార్ ఇరిగేషన్ క్యాలిక్యులేషన్ ప్రకారం ట్వంటీ ఫైవ్ థౌసండ్ సార్.
మొత్తం.
సో మోస్ట్లీ మనకు నైన్ థౌసండ్ కన్నా
అది ఎంట్రన్స్ అదేది
కాతేరు వస్తుంది.
కాతేరు, తొర్రేరు ఉన్నాయి. తర్వాత మనకి బ్రిడ్జ్ వచ్చింది. ఏదేది ఏ గడ్డ అది? బ్రిడ్జ్ నుంచి మొత్తం ఇదంతా సబ్మర్జ్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఇక్కడ వరకు అయిపోయినట్టు, ఆల్మోస్ట్ అయిపోయింది. ఈ ఈ ప్లేస్లో మనకి ఎన్ని ఎకరాలు ఉంటుంది టోటల్గా?
సిక్స్టీన్ అంటే టోటల్గా ఇప్పుడు సబ్మర్జ్ అయింది sixteen hundred acres.
Only sixteen hundred.
అంటే ఈ విలేజ్ వరకు.
ఈ విలేజ్ కాదు,
మొత్తం ఈ ప్లేస్ అయితే nine thousand nine thousand
nine thousand. మొత్తం మనకి అక్కడ నుంచి ఏమా ఉండండమ్మా, ఒక నిమిషం ఉండండమ్మా బాబు, ముందు తర్వాత మనం మాట్లాడదాం.
nine thousand. D O గారు ఎక్కడ?
ఇది అయిపోతే చీకటి పనిలోనే మాట్లాడుకోవచ్చు
D O గారు nine thousand nine thousand.
వీళ్ళు లెక్కలు కట్టి nine thousand sir, fifteen thousand acres
Sir sir ఇందులో ఉన్నది సార్ ఇరిగేషన్ క్యాలిక్యులేషన్ ప్రకారం ట్వంటీ ఫైవ్ థౌసండ్ సార్.
మొత్తం.
సో మోస్ట్లీ మనకు నైన్ థౌసండ్ కన్నా ఇండైరెక్ట్గా ఇంకొంత కూడా డిస్టర్బ్ అవడానికి అవకాశం ఉంది సార్. ఇది స్ట్రీమ్ లైన్ అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వస్తుంది.
ఇప్పుడు మనకి దీనికి ఏకైక మార్గం ఏమిటంటే ఇప్పుడు ఆ గడ్డ దగ్గర మనం రివర్సిబుల్ లిఫ్ట్ పెట్టుకొని మనం చేయాలి.
పెట్టాలి సార్.
ఆల్రెడీ అది శాంక్షన్ అయి కూడా ఉంది. అది మనం ఇప్పుడు ఇమీడియట్గా మళ్ళీ టెండర్ పిలిచి వర్క్ చేయాలి అంతే.
అంతే సార్. ఎస్
దీనికి శాశ్వత పరిష్కారం అదే.
ఇదే సార్ దాని తాలూకు ఇది సార్ దాని తాలూకు
అదే సార్. సార్ ఇంకొక ఇష్యూ ఉంది సార్.
అదే అదే
ప్రపోజల్ సార్ ఇది దాని తాలూకు ప్రపోజల్ సార్.
సార్ ఇక్కడ ఇంకొకటి ఉంది సార్. ఇది ఇక్కడ తొర్రిగడ్డ అని ఉంది సార్. యాక్చువల్గా మనకి అక్కడ ఫ్లడ్డింగ్కి, తర్వాత కోరుకొండలో కూడా కొంచెం ఫ్లడ్డింగ్కి తొర్రిగడ్డ సార్. దీని ఎక్స్పాన్షన్ ప్రపోజల్స్ కూడా పెండింగ్ ఉంది సార్. అది అది చేయించాలి సార్.
ఓకే ఓకే, కానీ మేజర్ వర్క్ అదే మనకి,
అది శాంక్షన్.
అంతే సార్.
తొరిగడ్డ రివర్స్ లిఫ్ట్ ఇరిగేషన్ సార్, దాని ప్రపోజల్ సార్ ఇది.
మేజర్ వర్క్ అదే అదే అదే.
ఈఎన్సీ గారికి ఇచ్చాను సార్, మన ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా.
ఇప్పుడు ఈ తొమ్మిది వేల ఎకరాలు మీ లెక్కలో ఉంది. ఏడీ గారు ఇక్కడ కనిపించి, జేడీ గారు ఏది కనిపించారు ఇక్కడ?
మాధవరావు
ఇప్పుడు ఎంత చూయింగ్ ఎంత అయింది ఇందులో?
పదమూడు వేలు అయింది అంటున్నారు సార్. పదమూడు వేలు నైన్ థౌజండ్ ఇప్పుడు ఈ
వాటర్
ఎంత అయింది ఈ మండలంకి వచ్చేసరికి?
మండలంలో చెప్పు ఒకసారి. థర్టీన్ థౌజండ్ సార్ ఇక్కడ, దాంట్లో నైన్ థౌజండ్ సార్ సార్ అది
నైన్ థౌజండ్ పనికిరాదు నైన్ థౌజండ్.
డ్యామేజ్
ఇందులో మనకి హార్టికల్చర్ ఏముందా?
హార్టికల్చర్ ఒక త్రీ హండ్రెడ్ ఏకర్స్ ఉందన్నారు.
ఉంటుంది సార్, ఉంటుంది. కూరగాయలు ఉంటాయి సార్, కూరగాయలు ఉంటాయి, కూరగాయలు తర్వాత
హార్టికల్చర్ ఏం బనానా ఉందంటే బనానా
కూరగాయలు కొంచెం ఉందట సార్.
వెజిటబుల్స్ ఎక్కువ
దొండ ఎక్కువ ఉందట సార్. బీరకాయ ఉందట సార్.
రాకుండా లాస్ట్ ఎలాగ ఎలా డైవర్ట్ అయింది?
మనకి థర్టీ ఫోర్ టైమ్స్ స్ట్రెంగ్తనింగ్ కూడా ప్రపోజల్ ఉంది కదా, అదే అదే.
సూరంపాలెం వేస్ట్ నీరు మాకు వచ్చేస్తుందండి. మేము పంటలన్నీ పెట్టాక కోతలకు వచ్చి మునిగిపోతుంది సార్ ఇది.
తొర్రిగడ్డ ఎక్స్పాన్షన్.
అదొకటి ఏంటమ్మా, డైవర్ట్ చేయాలని డైరెక్ట్ గా
దానికి డైవర్ట్ చేయలేము సార్. అది ఇక్కడ ఇది మనకి ఇక్కడ ఒక వాగు, ఇక్కడ ఒక వాగు, రెండు ఉన్నాయి కదా సార్. ఈ వాగు మీద సూరంపాలెం ప్రాజెక్ట్ ఉంది, కానీ పె- పెద్ద వాగు ఒకటి ఉంది సార్, నల్- నెల్లిపూడి వాగు అని. అది మాత్రం దాని మీద కంట్రోల్ లేదు సార్. అది కంప్లీట్గా కిందకు వస్తుంది.
దాన్ని డైవర్ట్ చేయాలంటే ఎటువైపు చేయాలి మనం?
మనము దా- దాన్ని డైవర్ట్ చేసుకో చేయడం అంటే ఇక్కడ థర్టీ ఫోర్ ట్యాంక్స్ ఉన్నాయి కదా సార్. ఆ థర్టీ ఫోర్ ట్యాంక్స్ని స్టోరేజ్ కెపాసిటీ ఇంక్రీజ్ చేసుకుని, బండ్ స్ట్రెంగ్తనింగ్ చేసుకుని వాటిలో కొంత కొంత అకామిడేట్
ఇంప్రూవ్ చేయడానికి కెపాసిటీ ఉంది ట్యాంక్స్ కి?
ట్యాంక్స్ చేయొచ్చు సార్.
సిల్ట్ తీయొచ్చా?
సిల్ట్ చేయొచ్చు, తర్వాత స్లూయిస్.
స్లూయిస్ స్లూయిస్లు అవి చేసుకో ఆ, ఇచ్చాం సార్.
దాని ప్రపోజల్ ఇచ్చాం కదా? ఇదే దాని ప్రపోజల్ సార్, సూరంపాలెం ప్రాజెక్ట్ మేడం.
అర్థమైంది సబ్జెక్ట్.
మీకు కూడా సెట్ తయారు చేశాం.
మీకు ఇప్పుడు ఎవ్రీ ప్రాబ్లం వస్తుందా? గోదావరి వచ్చి గోదావరి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఉందంటే మీకు ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
గోదావరితో కాదు సార్. మనకి అప్లాండ్ లో
సార్, మనం డిసెంబర్లో వచ్చేసిందండి ఊళ్ళో కంటాను గోదావరి గోదావరి లేకుండా.
కలెక్టర్ గారు కూడా మాట్లాడారు.
గోదావరి రివర్ కొంచెం మనకి స్టాండర్డ్ అయితే ఈ నీరు రాకటం లేదు, అలా ఉండిపోతుంది. అది అంటున్నాను నేను.
వాగులు వెళ్ళడానికి కారణం మాత్రం అప్లాండ్ లో.
అది అప్లాండ్ వాటర్ వస్తుంది, ఇది వస్తుంది. మీకు ఎప్పుడైతే Godavari one or two three days అలా ఉండిపోయింది అనుకోండి, ఎలాగ ఇది సబ్మర్జ్ అయిపోతుంది. మనం అప్పటికే ఫ్రీక్వెంట్ గా మనం కొంచెం తోడు పడిస్తే అప్పటికప్పుడు తగ్గుతుంది.
మినిస్టర్ గారు, రెండు వేల పద్నాలుగు నుండి మన గవర్నమెంట్ వచ్చాక సూరంపాలెం పోలవరం కాలువలో కలిపారండి.
మీకు భద్రాచలం తగ్గిందంటే ఇప్పుడే చెప్తున్నాను. భద్రాచలం తగ్గితే ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది కొంచెం.
ఈ మయంగా శబరి బోళ్ళు ఉన్నాయి సార్. ఈ మయంగా శబరి బోళ్ళు బోళ్ళు ఉన్నాయండి కలిసి తగ్గుతున్నది కళ అన్నారు. తగ్గినా పది రోజులు పడుతుంది.
అంటే మీ పొలం మరి ఉపయోగపడదు అయ్యా. మనం లెక్కలేస్తున్నాం అంటున్నాను నేను.
మా పొలం పోయింది సార్. మేము ముప్పై నలభై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళు కౌలు తీసుకున్నామండి.
చూద్దాలండి, నాకు ఒక ఐడియా వచ్చింది. టిఆర్ గారు, ఇది ఏది నా రండి.
తమరికి ఇచ్చాను సార్. నిన్న కూడా నేను చౌదరి గారు వచ్చి మొత్తం ఇక్కడ విజిట్
గోదావరి ఫ్లడ్ ఆగదు, ఒక సంవత్సరం కాకపోయినా ఒక సంవత్సరం వస్తుంది.
మంత్రి అచ్చెన్నాయుడు ఇరిగేషన్ అధికారులు వివరాలు అడిగి తెలుసుకున్నటువంటి ఆ, దృశ్యాలు
మొన్న కూడా వన్ వీక్ బ్యాక్ కూడా కలెక్టర్ గారు కూడా వచ్చి
సమస్యలు.